ప్రకాశం జిల్లాలో పోలీస్ కానిస్టేబుల్స్ శిక్షణా కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లను ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు శుక్రవారం ఒంగోలు కొత్త మామిడిపాలెంలోని జిల్లా పోలీస్ ట్రైనింగ్ సెంటర్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారి వెంట మహిళా police station DSP Ramanakumar, AR DSP K Srinivasarao, మహిళా police station inspector Sudhakar, Ongole 1 town CI Nagaraju, DTC inspector Pandurangarao, Ongole traffic inspector Jagadish, RI Sitaramareddy, Ramanareddy, Suresh, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ఇటీవల ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందిన 193 మంది stipendiary candidate trainee police constables Prakasam జిల్లాకు కేటాయించబడ్డారు. వీరికి ఈ నెల 22 నుంచి శిక్షణా తరగతులు ప్రారంభం కానున్నాయి. ట్రైనింగ్ సెంటర్లోని పరిసరాలు, మౌలిక వసతులు, బ్యారెక్కులు, తరగతి గదులు, పరేడ్ గ్రౌండు తదితర విభాగాలను సమగ్రంగా పరిశీలించారు. శారీరక శిక్షణ, పరేడ్ ప్రాక్టీస్ మరియు ఇతర శిక్షణా కార్యక్రమాలకు వినియోగించే ప్రదేశాల్లో మిగిలిన పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఎస్పీ అధికారులకు ఆదేశించారు. మౌలిక వసతుల అభివృద్ధి, శుభ్రత నిర్వహణ, శిక్షణార్థులకు అవసరమైన సౌకర్యాల కల్పన వంటి అంశాలపై అధికారులకు నిరంతర పర్యవేక్షణ చేయాలని సూచించారు. శిక్షణా కార్యక్రమాలు నిరవధికంగా ప్రమాణాలకు తగ్గట్టుగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన తదుపరి చర్యలపై ఎస్పీ దిశానిర్దేశం చేశారు. ట్రైనింగ్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఎస్పీ పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణతో పాటు శిక్షణార్థులకు ఆహ్లాదకరమైన, శాంతిమైన వాతావరణం కల్పించేందుకు పరిసరాలను శుభ్రంగా ఉంచాలని ఎస్పీ సూచించారు.